Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Nandyal జిల్లా మహానంది మండలం మహానంది గ్రామంలో మహానందిలో జరుగుతున్నటువంటి సబ్ జూనియర్ విభాగానికి బండ అండి. బాగున్నారన్నా? పోయి ఇచ్చిన మరి కొద్దిసేపట్లో డ్రా తీస్తారండి, డ్రా రాస్తున్నారు. ఏ వచ్చినట్టే
ఏం చేయకూడదు.
డ్రా తీస్తున్నారండి. అన్న బాగున్నారా? ఆ సెల్లు పని చేయదు నీదేంటికి అది అన్న రేపు
బండ వెయిట్ ఇరవై కనుక అడుగులు అంటే
పదిహేడున్నర వస్తుందన్నా? పద్దెనిమిదా? పదిహేడు రాదా? పదిహేడు వస్తుంది.
పదిహేడు వందలు వస్తుంది. చెంకుట్రాయి
ఎంత?
ఆళ్ళగడ్డ ఎనభై.
బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారండి.
ఓం విఘ్నేశ్వరాయ నమః. మహానంది రైతు కమిటీ వారి నిబంధనలు సబ్ జూనియర్స్ విభాగానికి సంబంధించి మొదటి కాడికి మాత్రమే పూజా కార్యక్రమం చేసుకోవాలి. సబ్ జూనియర్ ఎడ్ల బండలాగు సమయం ఇరవై నిమిషాలు. బండను లాగించటకు కావాల్సిన సామాను ఎవరి వాళ్ళు తెచ్చుకోవాలి. కాడిమాలను విరిగినా, గొలుసు తెగినా, పట్టెడ తెగినా, కరెంటు పోయినా మరియు ఎలాంటి అవాంతరాలు జరిగినను సమయము ఇవ్వబడదు.
సారథులు ఏడుగురు, నాలుగు చర్నాకోలలు మాత్రమే ఉపయోగించాలి. చర్నాకోల పొడవు రెండు అడుగులు మాత్రమే ఉండాలి. చర్నాకోలతో వీపు పైన కానీ తలపైన కానీ కొట్టరాదు. చర్నాకోల కర్రను రెండు చేతులతో పట్టుకుని కొట్టరాదు. చర్నాకోలను కాళ్లకు మాత్రమే ఉపయోగించవలెను. ఎడ్లను ఎక్కువగా కొట్టిన రథసారథిని బయటికి పంపబడును లేదా ఆ జతను రద్దు చేయబడును. అప్పటి వరకు లాగిన దూరము మాత్రమే లెక్కించబడును. ఒక జత బండ లాగిన తర్వాత బండ యథాస్థానంలో చేరిన పది నిమిషాలకు మీ యొక్క ఎడ్ల జతను కోర్టులో ప్రవేశపెట్టాలి. తుది నిర్ణయము కమిటీ వారిది. డ్రా తీసిన ఒక పది పావు గంట లోపల మొదటి జతను ప్రవేశపెట్టాలి. ఎవరైనా సరే మొదటి జత వచ్చినప్పుడు. కాబట్టి మీ ఎడ్లను ఇప్పుడే సిద్ధం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేయుచున్నాము. మొదటి జతకి మాత్రమే పూజా కార్యక్రమం. ఆ ఎడ్లకు ఒక్క ఒక్క సైడ్ మాత్రమే, అటు తూర్పు దిక్కున మాత్రమే వేసుకోవాలి. ఆడిటోరియం సైడ్ మాత్రం వేయకూడదు నోట్లో.
పేరు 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 ఫస్ట్ పేరు. Mic mic.
రెండవ జతగా శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ మారంరెడ్డి మహేశ్వర్ రెడ్డి గారు, మోరుగుడి గ్రామ వాస్తవ్యులు, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. రెండవ జతగా డ్రా తీసుకోవాలమ్మా. కాలభైరవ స్వామి ఆశీస్సులతో పుట్లూరు వాసు దేవరెడ్డి గారు, పి వెంగన్నపల్లి, యాడికి మండలం, అనంతపురం జిల్లా. ఒకటి ఇరవై నిమిషాల లోపల పదహైదు పావు గంట మీరు లేట్గా వెంటనే స్టార్ట్ చేయడమే.
బాబు వచ్చినారా?
ఇక చిట్ట చివరి జత జంబలమ్మ తల్లి ఆశీస్సులతో మూడు లేంగా ఏముంది, గిత్తా నాగేశ్వరి నాగేశ్వరరావు గారు, పెసరబాయి గ్రామ వాస్తవ్యులు, గడివేముల మండలం, నంద కర్నూలు నంద్యాల జిల్లా.
వచ్చిందా? నాగేశ్వరరావు.
పట్టుకొని వస్తుంది ట్రాన్స్లేషన్
లాస్ట్ జత ఏదైనా?
బీరన్ సుబ్రహ్మణ్యేశ్వరి రెండో కాడండి.